హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో DSCకి సంబంధించిన అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. రెండు మూడు రోజులుగా ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అదేంటంటే తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులతో DSC notification అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. So at the same time అది నిజమా కాదా అని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు మరో రెండు DSC updates గురించి మనం మాట్లాడుకుందాం. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే డెఫినెట్గా మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించండి. ఒకవేళ మీకు నచ్చినటువంటి కంటెంట్ ఉంటే, మీకు అవసరమైనటువంటి కంటెంట్ నేను పెడుతున్నాను అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా ఎవరైనా DSCకి మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే అలాంటి వాళ్ళు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో ఆన్లైన్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. రీసెంట్గా కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మరి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మొత్తం తెలుస్తాయి. మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ లింక్ పెట్టినా సో దాని ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అయిపోండి. తద్వారా మీరు నేను పెట్టే ప్రతి వీడియో కానీ, నేను పెట్టే అప్డేట్స్ కానీ ప్రతి ఒక్కటి వీడియోల రూపంలో, పేపర్ ఆర్టికల్స్ రూపంలో, దాంతోపాటు ఇంకేమైనా అడిషనల్ సమాచారం ఉంటే కూడా నేను గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ టైం చాలా చాలా ఇంపార్టెంట్ టైం. సో ఈ టైంలో కనుక మీరు ప్రిపేర్ అవుతూ ఆన్లైన్ టెస్టులు రాసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో డెఫినెట్గా మీకు విజయం వరిస్తుందని నేను నమ్ముతున్నాను. సో ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. ఈ టైంలో కనుక టైం వేస్ట్ చేస్తే చాలా చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. సో చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు ఇదంతా వేస్ట్, అది ఎప్పుడు పడుతుందో, ఏప్రిల్లోనా జూన్లోనా అంటున్నారు. నాకు తెలిసి జనవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అదే అనుబంధ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. బట్ మరి ఏం జరుగుతుందో చూడాలి. సో ఇక మొదటి వార్త వచ్చినట్లయితే మనకు ఐదు వేల ఎనిమిది వందల పోస్టులతో సారీ మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి మరిన్ని పోస్టులు జత చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులతో మొదటి నోటిఫికేషన్, అంటే ఈ పోస్టులకు కొన్ని కలుపుకొని మొదటి అనుబంధ నోటిఫికేషన్ జనవరిలో రిలీజ్ చేయబోతున్నారు. దాంతోపాటు అడిషనల్గా ఇంకొంతమందికి మరి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నారు. ఇది కొత్త విషయం ఏం కాదు, ఇది పాత విషయమే, మాకు అందరు తెలిసిన విషయం కదా సార్ అని అనుకోవచ్చు. ఇక రెండోది ఏంటంటే స్పెషల్ DSC. అప్పుడు పదిహేను వందల ఇరవై మూడు సంథింగ్ కొన్ని పోస్టులు ఉండే. సో దానికి కొన్ని పోస్టులు కలిపి రెండు వేల పోస్టులతో మనకు DSC notification రాబోతుంది, స్పెషల్ DSC. సో ఈ DSCకి సంబంధం లేనిది మరో DSC notification రాబోతుంది. అది స్పెషల్ టీచర్స్కి సంబంధించి మాత్రమే ఉంటుందన్నమాట. సో ఇది రెండవ అప్డేట్. ఇక మూడో అప్డేట్ ఏంటంటే మనకు DSCకి సంబంధించి సార్ మాకు పదిహేను వేల పోస్టులు కావాలి, పదహారు వేల పోస్టులు కావాలి, పద్దెనిమిది వేల పోస్టులు కావాలి అని అడిగే వాళ్ళకి ఇది ఒక వార్త. సో ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో మరి టీచర్ ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయ్యాయి, స్కూల్ అసిస్టెంట్ అంటే మనకు హెడ్ మాస్టర్స్ కంప్లీట్ అయిపోయాయి. స్కూల్ అసిస్టెంట్ దాంట్లో కొంతమంది రిలీవ్ అయిపోయారు, మరి కొంతమంది ట్రాన్స్ఫర్లు అయినాయి, కానీ వాళ్ళు వాళ్ళ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళలేదు. వాళ్ళకందరికీ రిలీవ్ చేసిన తర్వాత ఆ ఖాళీలు ఉంటాయి. తర్వాత ఎస్జిటీలను కానీ పండిట్లను కానీ పీఈటీలను కానీ వాళ్ళ పోస్టింగ్ ఇస్తారనమాట. అంటే వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తారు. ఈ ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత మిగిలిన ఖాళీలు సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఖాళీలు ఉండే అవకాశం ఉంది. సో ఈ ఈ లెక్క చొప్పున మరి మరి ఓవరాల్గా మనకి ఎన్ని ఖాళీలు ఉన్నాయో తీసుకొని దాన్ని బట్టి మనకు DSC ద్వారా భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక డిఎస్సితో సాటిస్ఫై కారు. ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్లో సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల DSC ఆశిస్తున్నారు. మరి అన్ని పోస్టులు ఒకేసారి అంటే మరి ప్రభుత్వం కూడా ఈ ప్రస్తుత బడ్జెట్ విషయం వాళ్ళు చూసుకొని వాళ్ళు ఇవన్నీ చూసుకొని మొదటి విడతలో తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు, ఆ తర్వాత రెండు వేల DSC స్పెషల్గా, దాంతోపాటు తొమ్మిది ఎనిమిది వేల నుంచి ఒక పదివేల పోస్టులతో ఇంకో నోటిఫికేషన్ డిసెంబర్లో రిలీజ్ చేస్తామన్నట్టు వాళ్ళు చెప్తున్నారు, ఆగస్టులో కానీ డిసెంబర్లో కానీ. మనకు జాబ్ క్యాలెండర్ ఏం చెప్పారంటే సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు సార్లు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము, ఏప్రిల్ ఫస్ట్కి ఒకటి, డిసెంబర్ డిసెంబర్లో ఒక ఒక నోటిఫికేషన్ అని చెప్పారు. మరి ఏం చేస్తారో చూడాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు మనకు ఈ మార్చి తర్వాత మళ్ళీ టీచర్ పోస్టుల్లో మరి కొన్ని రిటైర్మెంట్లు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. గతంలో మరి కేసీఆర్ గారు మరో మూడేళ్ళు పెంచడం ద్వారా మరి కాస్త లేట్ అయ్యాయి, లేకుంటే ఈ పాటికి ఎన్నో ఖాళీలు ఏర్పడేవి. కానీ వాళ్ళు ఖాళీలు ఏర్పడకుండా కొన్ని జీవోలు చట్టాలు తీసుకొచ్చి సో ఈ విధంగా కొన్ని ప్లాన్ చేసిన ప్రభుత్వం అది అంతా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కోట్ల కోట్లు డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి అప్పటికప్పుడు మరి దీని నుంచి గట్టెక్కడానికి దీన్ని ఎగవేయడానికి ఇది ఒక ప్లాన్ అనమాట అప్పట్లో. సరే, గత ప్రభుత్వం ఏం చేసిందనేది ఇంపార్టెంట్ కాదు. మనకు ఇప్పుడున్న ఈ ప్రభుత్వం నుంచి చాలామంది నిరుద్యోగులు ఎంతో కొంత న్యాయం జరుగుతుంది, ఉద్యోగాలు భర్తీ అవుతాయి, మా లైఫ్ మా జీవితాలు సెట్ అవుతాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సరే, ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తున్నట్లే అనిపిస్తుంది. సరే, మనకు ప్రమోషన్స్ ద్వారా సుమారు మనకు ఎనిమిది ప్రమోషన్లు ఖాళీలు, దాని తర్వాత మనకు రిటైర్మెంట్ ద్వారా సుమారు ఎనిమిది నుంచి పదివేల వరకు ఖాళీలు ఉండే అవకాశం ఉంది. సో డిసెంబర్ లోపల ఆ లెక్కలన్నీ తీసుకొని మళ్ళీ డిసెంబర్లో ఇంకో నోటిఫికేషన్ ప్లాన్ చేస్తారు. సో ఏదేమైనా రెండు నోటిఫికేషన్లతో పాటు ఈ రెండు వేల పోస్టులతో ఉన్నటువంటి స్పెషల్ DSC కలిపితే మూడు నోటిఫికేషన్లు రాబోతున్నాయి. సో ఇప్పుడున్నటువంటి గురుకులకు సంబంధించి మాత్రం ఆ ఉన్న నోటిఫికేషన్స్ అలాగే కొనసాగిస్తారు, అంటే దానికి రిజల్ట్ ఇస్తారు, పోస్టింగ్ ఇస్తారు. నాకు తెలిసి జూన్లో అప్ జూన్ లోపల కంప్లీట్ చేసేసి జూన్లో పోస్టింగ్ ఇచ్చే ఛాన్సెస్ అనిపిస్తున్నాయి. జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మనకు గురుకుల రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు ఇంకో డౌట్ చాలామందికి ఉంటుంది, సార్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, సో ఈ లోపల నేను నోటిఫికేషన్ వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. నాకు తెలిసి నా గెస్ ప్రకారం అయితే జనవరిలో అనుబంధ నోటిఫికేషన్ రాబోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ షెడ్యూల్ కంటే ముందే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పట్లోకి ఇప్పుడు మరి TSPSC ద్వారా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే టీఎస్బో TSPSC ప్రక్షాళన జరుగుతుంది, అందులో ఉన్న బోర్డు మెంబర్లు ఎన్నుకొని కొత్త బాడీని ఎన్నుకొని కొత్తగా నోటిఫికేషన్ ప్లాన్ చేసి నోటిఫికేషన్ అన్ని రిలీజ్ చేయాలంటే కొంచెం టైం పట్టే ఛాన్సెస్ ఉంది. కానీ DSCకి అంతవరకు కూడా ఛాన్స్ లేదు. సో DSC ముందే ఉంటుంది. ఇంకో అప్డేట్ ఏంటంటే మనకు చాలామంది అడుగుతున్నారు టెట్ ఉంటుందా ఉంటుందా. అయితే టీచర్స్ కోసం సుమారు డెబ్బై వేల మంది టీచర్స్కు సెపరేట్గా ఒక టెట్టే కావాలా, టెట్టే పెడదాం అనుకుంటున్నది ప్రభుత్వం. ఎందుకంటే ప్రమోషన్లు ఇవ్వాలంటే ముందు టెట్ కంపల్సరీ క్వాలిఫై ఉండాలని చెప్పేసి మరి గవర్నమెంట్ ఆర్డర్, అది ఉన్నత విద్యా మండలి ఆర్డర్స్ కాబట్టి సో దానికి అనుగుణంగానే మరి ప్రతి ఒక్కరికి టెట్ కం టెట్ క్వాలిఫై కావాలంటే నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ టెట్కు జనరల్ టెట్ లాగా నిర్వహిస్తారా, టీచర్లకు మాత్రమే స్పెషల్ టెట్ లాగా నిర్వహిస్తారా అనేది రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ మరి విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్. ఇంకోటి ఏంటంటే మనకు పదివేల పోస్టులతో మరి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి విద్యాశాఖకు ఆల్రెడీ నివేదిక సమర్పించారు. సో దాని నుంచి మరి రిప్లై ఇంకా రాలేదు. మరి సీఎం గారు సంతకం చేసి ఓకే అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ డిసెంబర్ లాస్ట్ వీక్లో వస్తుందా నోటిఫికేషన్, లేదంటే జనవరిలో వస్తుందా రావచ్చు. ఈ ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన ఛానల్ జాయిన్ అవ్వడానికి మరి డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ లింక్ ఇచ్చిన, సో దాని ద్వారా మీరు ఆన్లైన్ టెస్టులు రాసుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్ని మా వాళ్ళు చెప్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.